హలో హాయ్ అండి, welcome back to my channel VL family vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పండగ అయిపోయింది కదా, ఎలా ఎంజాయ్ చేశారండి? నేనైతే సూపర్గా ఎంజాయ్ చేశాను, అంతా మీకు తెలుసు. నేను ఎలా ఎంజాయ్ చేశాను అన్నది <laughs> మీకు తెలుసు. సో అందరూ ఎంజాయ్ చేసేదంతా కొన్ని బాధలు ఉన్నా సరేనండి, పండగ టైంలో మాత్రం అన్ని పక్కన పెట్టేసేయాలండి. ఎందుకంటానంటే ఈ రోజుల్లో అన్నీ కూడా షార్ట్ లైఫ్ కదండి. అంటే ప్రతిదానికి ఇలాగే నెగిటివ్గా మాట్లాడుతుంది అంటారేమో, అంటే షార్ట్ లైఫ్ కదా. సో ఆ షార్ట్ లైఫ్కి మనం కొంచెం ఎంజాయ్మెంట్ని జోడించాలన్నమాట. లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చేద్దామా? ఏంటంటే ఈరోజు ఇవన్నీ చూసి ఏంటి వీరలక్ష్మి అన్న షాప్ పెట్టింది అని అనుకుంటున్నారా? షాప్ కాదండి, నేను మా అనపర్తి సంక్రాంతి పండుగ జరిగిన జాతర, వీరులమ్మ జాతర జరిగింది కదండి, అప్పుడు నేను తీసుకున్న ఐటమ్స్ అనమాట. అయ్య బాబో, ఏంటి ఇన్ని ఐటమ్స్ తీసుకుంటుందా, ఇన్ని కొంటదా, ఇంత ఖర్చు పెడుతుందా అని అనుకుంటారేమో. చీప్ అండ్ బెస్ట్ అండి, చీప్ అండ్ బెస్ట్. మన అనపర్తి వచ్చి మరి వాళ్ళంతలా కష్టపడితే మనం ఈ మాత్రం కొనకపోతే బాగోదు కదండి. అందుకని చెప్పేసి నేను ఎవ్రీ ఇయర్ ఇలా కొనుక్కుంటానండి. అండ్ నాకు ఇవన్నీ ఇష్టం అనమాట. ఈ కాస్ట్లో, తక్కువ కాస్ట్లోని కొనుక్కుని కొంటాను. కొంచెం క్వాలిటీ కూడా చూసుకుని కొని అవి వేరే ఉంటాయి, ఇలా సరదాగా తీసుకుని వేరే ఉంటాయి అనమాట. సో నస ఎక్కువ పెట్టకు, ముందు మ్యాటర్లోకి రా అంటారేమో. సరే మ్యాటర్లోకి వచ్చేస్తున్నాను. టీ కప్స్ అనమాట అండి. ఫస్ట్ టీ కప్స్ చూపిస్తాను. ఇందులో టీ కప్స్లో నా ఫేవరెట్ టీ కప్స్. ఫేవరెట్ అంటే అన్ని ఫేవరెట్, ఏది ఫేవరెట్ కాదని అంటారేమో. ఇంటికి వచ్చిన చుట్టాలకి ఎక్కువ ఎక్కువ టీ వేస్తే సరిపెట్టలేం కదండి. అలా ఇటువంటి చిన్న చిన్న వాటిలో వేసిస్తే బాగా సరిపెట్టచ్చు. అందుకని చెప్పేసి ఈ టీ కప్స్ తీసుకున్నాను అనమాట. కలర్ చూసారా, చాలా బాగుంది. నా ఫేవరెట్ కలర్స్, అంటే అందరికీ ఫేవరెటే, నీకు ఒక్కదానికైనా ఓవర్ యాక్టింగ్ చేయగలను అంటారేమో. అండ్ రెడ్ అండ్ ఎల్లో వచ్చింది అనమాట. సో నాకు ఇది మంచిగా క్యూట్గా కనిపించాయి అండ్ అనమాట. నాకేంటంటే 6 వచ్చి 50 రూపీస్కి ఇచ్చారు. అంటే లాస్ట్ రోజు నేను కొన్నాను కదా షాపింగ్, సో అలా ఇచ్చారనమాట. లాస్ట్లో కొనే బెనిఫిట్ అలా ఉంటుంది అనమాట. ఇంకా అన్ని క్లోజ్ చేసేసి వెళ్ళేటప్పుడు మనం అడిగిన రేట్ ఇస్తారు. ఇంకా తర్వాత వచ్చేసి ఈ కలర్ అనమాట అండి. ఇది కూడా నాకు బాగా నచ్చాయి. ఎల్లో అండ్ రెడ్, కింద గ్రీన్ కలర్లో వచ్చిందనమాట. నాకు ఎంత ఇష్టం అండి పింగాణి టైపు అంటే, ఎందుకంటే ఇవి ఎప్పటికీ కలర్స్ అలాగే ఉంటాయండి. కింద పడితే ఇరుగుతాయన్న మాటే కానీ ఈ కలర్స్, ఈ షైనింగ్ ఎప్పటికీ ఇలా ఉంటాయి అనమాట. సో నాకు ఈ టైప్ కప్స్ అంటే నాకు చాలా ఇష్టం. ప్లేట్స్ కూడా వాడదాం అనుకుంటాం, కాకపోతే రోజుకో ప్లేట్ కొంటే ప్లేట్ పగల కొడితే బాగోదు కదా. ఈ కప్పులు అంటే పర్వాలేదు, ప్లేట్లు అంటే ఇంకా కాస్ట్ ఉంటుంది. ఈ కప్స్ అనమాట. ఇది కూడా నాకు డిఫరెంట్గా అనిపించిందండి. ఈ కప్స్ నాకు నచ్చాయి అనమాట. నీకు నచ్చంది ఏంటి అని అంటారా? నాకు కాదండి, నేను మర్చిపోయి మా అమ్మగారికి ఇచ్చేసాను అనమాట. ఎంత బాగున్నాయో, రెడ్ అండ్ వైట్ అనమాట. అవి కూడా బాగున్నాయి అండ్ ఇవి కూడా బాగున్నాయిలేండి. ఇలా తీసుకున్నాను అనమాట. అమ్మో పగిలిపోతాయని భయం, చూడండి సరిగ్గా చూపించలేదని తిట్టుకుంటారేమో మళ్ళీ. సో ఇలాగనమాట. ఎలా ఉన్నాయండి, బాగున్నాయా?
ఇంకా నాకు బాగా ఏంటంటే, బాగా కాదులేండి, మామూలుగానే ఇది కూడా ఈ ఆరెంజ్ బాగా వచ్చింది కదా, ఆరెంజ్ అండ్ కింద బ్లాక్ వచ్చింది. సో ఇవి కూడా బాగున్నాయి. అవి వాటన్నిటి మీద కొంచెం పెద్దవి అనమాట. సో అంటే గెస్ట్లకి వచ్చినప్పుడు మరి కొద్దిగా వేస్తే తిట్టుకుంటారు కదా, పిసిని కొట్టలా ఏంటి అని అనుకుంటారు కదా అని చెప్పేసి కొంచెం పెద్దగా తీసుకున్నాను. సో ఇది కాజు షేప్ వచ్చిందనమాట. సో ఎక్కువ అవుతుంది తగ్గించు అంటారేమో.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
ఇలాగనమాట ఆరెంజ్ వచ్చాయి. కానీ ఎలా అయినా ఆరెంజ్ అట్రాక్షన్గా కనిపిస్తాయి కదా, నాటకాలు ఆడికే అన్ని కలర్స్ అట్రాక్షన్గానే కనపడతాయి అని అంటారేమో. తర్వాత వచ్చేసి ఈ గ్లాసెస్ అనమాట. డజన్ తీసుకున్నాను నేను. ఈ డజను సరిగ్గా పట్టుకోకపోతే పగలగొట్టేలాగే ఉన్నాను. ఇవి డజన్ తీసుకున్నాను అనమాట అండి. ఎక్కువ మనం ఏదో పెద్ద పెద్ద గ్లాసులు వేసినాకంటే ఇలా ఇస్తే చిన్న గ్లాసులో వాళ్ళే నోరు తెరిచి రెండోసారి ఏంటి కొంచెం బాగుందని చెప్పేసి అడగాలన్నమాట. సో ఇలాంటివి సరిపోతాయండి. చూడండి చిన్నగా సింపుల్గా నైస్గా ఉన్నాయి కదా. యాపిల్ పిక్చర్స్ వచ్చి ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇది హాఫ్ డజన్ వచ్చి 150 చేసి అడిగారు అన్నారు. ఇంకా తగ్గించాము. మేము టోటల్ వచ్చి ఆ డజన్ వచ్చి 250కి తీసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఈ బ్యాంగిల్స్ అనమాట. ఈచ్ బ్యాంగిల్ సెట్ వచ్చి 50 రూపీస్ పడినాయి. అండ్ రెడ్ అనమాట. ఇవి కూడా బాగున్నాయండి బ్యాంగిల్స్. చూడండి రెడ్ 50 రూపీస్ పడినాయి అనమాట. బాగున్నాయి. నేను ఇంకా ఎక్కువ తీసుకోవాల్సిందని అనిపించింది, ఎందుకంటే నేను బ్యాంగిల్స్ ఎక్కువ వేస్తాను అనమాట. శారీ మంచి శారీ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు శారీ కట్టానంటే ఎక్కువ పెద్ద వేస్తాను అనమాట. సో అలాగని చెప్పేసి అనుకున్నాను, ఎక్కువ వేస్తాను అనమాట అండి బ్యాంగిల్స్ బాగుంటాయి. సో ఇంకొక 2 డజన్స్ కానీ 3 డజన్స్ కానీ తీసుకోలేదని అనుకున్నాను. బ్యాంగిల్స్ ఇవి కూడా బాగున్నాయండి. బ్లాక్ బ్యాంగిల్స్ నాకు నచ్చాయి అనమాట. కొంచెం డ్రెస్సెస్కి తగిలితే ఏదైనా గుచ్చుకుంటాయేమో అనుకున్నాను, కానీ ఈ టైప్ నేను వాడలేదు. సో మా అక్క తీసుకుంటున్నారనమాట. మా అక్క తీసుకుంటుంటే నాకు కూడా నచ్చి నేను తీసుకున్నాను. దేని మీదకైనా సూట్ అవుతాయి కదా, సో ఇలా తీసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇవి ఎలిఫెంట్ తీసుకున్నాను అనమాట అండి. ఏనుగు బొమ్మలు ఏంటంటే 2 సైడ్స్ ఇలా పెట్టడానికి దేవుడి దగ్గర కానీ ఎక్కడైనా తులసి కోట దగ్గర కానీ పెట్టడానికి అందంగా ఉంటాయి కదా. ఏదైనా పింగాణి ఐటెంలో నిజంగా బాగుంటాయండి. చీప్ అండ్ బెస్ట్, చక్కగా మనం షైనింగ్ అలాగే ఉంటాయి ఎప్పటికీ. మనం వేరే ఏదేదో వాడుతున్నాం కాకుండా మట్టిదే కదా ఇది కూడా. సో నాకు ఇది బాగా నచ్చాయి అనమాట. బ్రౌన్ కలర్ వచ్చింది, సేమ్ షేప్ కూడా ఎలిఫెంట్ అంత అందంగా దింపారో చూడండి. ఇది కూడా నచ్చి ఇలాగా మధ్యలో లక్ష్మీదేవి ఏమన్నా బొమ్మ పెట్టి ఇలా అటు ఇటు పెడితే చాలా అందంగా ఉంటాయి అనమాట. సో ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది.
ఇంకా ఇది ఒకటండి, బాగుంది కదా, ఆవు దూడ అనమాట. నాకు ఆల్రెడీ ఆవు దూడ ఉన్నాయండి, రెండు ఉన్నాయి. కాకపోతే నాకు ఇది పింగాణి కదా, చాలా మంది తీసుకున్నారండి. నాకు కూడా నచ్చింది. అండ్ తులసి కోట దగ్గర కృష్ణుడి బొమ్మ పెడతాం కదా, సో అలాగా ఇదైనా పెడదాము అని చెప్పేసి నేను తీసుకున్నాను అనమాట. ఆవు దూడ, ఇది కూడా చాలా బాగుంది. అండ్ మా తోటికోడలు మేము తీసుకున్నాను అనమాట, మా లక్ష్మి నేను తీసుకున్నాం. ఇది 60 రూపీస్ పడిందండి. ఇది 60 రూపీస్. ఎక్కువ తక్కువ నాకైతే పర్వాలేదు అనిపించింది. మరీ ఘోరంగా ఏం ఆడతామండి అసలుకి, నేను ఘోరంగానే అడిగాను, ఇంకా అలా ఇచ్చారనమాట. ఇది 60 రూపీస్ పడింది. చూడండి బాగుందా లేదా, ప్లీజ్ కామెంట్ చేయండి. ఇవి రెండు వాచ్లు అంట. ఇది మా రాక్షస్కి. రాక్షస్ అంటే ఎవరు అని అనుకుంటారేమో, మా రాక్షస్ అంటే అన్నయ్య వాళ్ళ పాప తపస్వి అండి. చంపేస్తుంది, ఏం నాకేం కొన్నావు పండక్కి అని చెప్పేసి, అందుకని చెప్పేసి ఈ వాచ్ తీసుకున్నాను అనమాట. మర్మైడ్, అదే ఏమో నాకు తెలీదు నేమ్, నేను చూసేదానికన్నా నేమ్ గుర్తులేదు. సో ఇది అనమాట పింక్ తనకి. అండ్ ఈ మేడంకి తీసుకుంటే మా సారు సుశాంత్ ఫీల్ అవుతాడు కదా, ఏడుస్తాడని చెప్పేసి వాడికి ఈ వాచ్ తీసుకున్నాను అనమాట. వాడికి ఇష్టమైన సోనిక్ ఎల్లో అండ్ బ్లూ, ఇది మేడంకి పింక్. సో ఇలా తీసుకున్నాను అనమాట అండి. ఇంకా బుడ్డి సార్ అన్నయ్య వాళ్ళ బాబుకి, వాడు అడుగుతాడు కదా, వాడు అడగలేండి, వాడు అడగడు. కాకపోతే వాడికి బుడ్డి కార్స్ తీసుకున్నాను అనమాట. సో అలాగా అన్నయ్య వాళ్ళ బాబు చిన్నోడేలండి, ఏం తెచ్చినా వాడే ఫీల్ అవ్వడు. కాకపోతే అన్నయ్య వాళ్ళ పాప తపస్వి ఉంది కదా, దానికి 5 years, అది కంపల్సరీ ముఖం మీద అడుగుతుంది నాకు ఏం తెచ్చావు అని. దానికి మేకప్ అన్నా లిప్స్టిక్ అన్నా చాలా ఇష్టం. సో ఇదేంటంటే కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట, ఇవి తీసుకున్నాను. ఇంకా ఈ బాల్ తీసుకున్నాను అనమాట, చూడండి. ఇంకా ఈ బాల్ తీసుకున్నాను, వాడికి బాల్ లైటింగ్ ఉంది కదా అని చెప్పేసి వాడు ఇష్టంగా ఆడుకుంటాడు కదా అని చెప్పి. ఇంకా తపస్వి మేడం గారికి ఈ డిబ్బీ కూడా తీసుకున్నాను అనమాట. డబ్బులు వేసుకుని ఆడుకుంటారు కదా అని చెప్పేసి డిబ్బీ తీసుకున్నాను. ఇది ఈజీయే కదండి పిల్లలకి, సరదా అంటే వాళ్ళకి ఇప్పటి నుంచి దాచుకోవడం అలవాటు చేయాలి కదా. మా సుశాంత్ అయితే వేసుకుంటాడని కాయిన్స్ అని నోట్స్ అని వాడి చేత్తోనే వేస్తానమాట. కిట్టి బ్యాంకా కుట్టి బ్యాంకా, సో ఏదోటి ఇది నేను తీసుకున్నాను అనమాట. దానికి బుజ్జి బుజ్జి గాజులు అనమాట ఈ సిల్వర్లో. నేను ఇందులో కూడా, నాకు కూడా ఇందులో తీసుకుందాము అని అనుకున్నాను, తీరా మోసి ఇది నా సైజ్ లేవన్నమాట. అంటే ఆ కార్ సీన్ అంటే ఇంకా ఇందులోని వాటర్ వేపర్ కింద వస్తుంది అనమాట, ఆవిరిలా వస్తుంది అనమాట, పొగలాగా. అది కంప్లైంట్ వచ్చింది. కొనడం వరకేనండి, ఇంకా అన్నీ నాశనమే. ఇదిగోండి అని చెప్పేసి 2 డజన్స్ నేను ప్లెయిన్ బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట, గ్రీన్ బ్యాంగిల్స్. నాకు ఎక్కువ కూడా నాకు గ్రీనే అందంగా అనిపిస్తుంది, అంటే రెడ్ కూడా బాగుంటాయి, రెడ్ కంటే గ్రీన్ నాకు ఎక్కువ ఒంటి మీద బాగుంటుంది అని అనిపిస్తుంది. సో నేను ఎక్కువ గ్రీన్ ఎక్కువ వేసుకుంటాను అనమాట. సో అందులో సైడ్ బ్యాంగిల్ వేసుకుని డైలీ యూస్కి ఇవే వాడతాను ఎక్కువ, మట్టి గాజులు గ్రీన్ వాడతాను అనమాట అండి. తర్వాత వచ్చేసి ఇవి తీసుకున్నాను అనమాట అండి, ముగ్గులు వేసుకున్నాను కదా ఇవి తీసుకున్నాను జల్లెడ. ఇవి బాగుంటాయి కదా, ఎప్పుడు ఒకే మోడల్ ఉంది అని చెప్పేసి నేను ఇవి తీసుకున్నాను. వచ్చేసి లాస్ట్ కదండి, ఇంకా ఉన్నాయి.
ఇంకా మా తపస్వి మేడంకి ఇది పరికిని జాకెట్ వేస్తుందండి. సో వేసినప్పుడు ఇది వేస్తే క్యూట్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఇది కొన్నాను అనమాట. 150 రూపీస్ పడింది. 150 అండి. 150కి ఏమొస్తుందో చెప్పండి. నిజంగా ఎంత అందంగా ఉందో చూడండి. ఏదో వన్ టైం ఓ 2-3 టైమ్స్ వాడేసి పక్కన పెట్టేయచ్చండి. చూడండి ఎలా ఉందో, ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. నేను తీసుకుందామని అనుకున్నాను, ఎందుకులే అని అనుకున్నాను. తీరా మూసి చూసిందే అనిపించింది నేను తీసుకోవాల్సిందే అని చెప్పి. ఎన్నున్నా సరిపోవు. చూడండి ఎంత అందంగా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు సరిగా కనిపిస్తుందో లేదో. ఇంకా తర్వాత నా ఇయర్ రింగ్ షాపింగ్ అనమాట. ఫస్ట్ ఇది చూపిస్తాను. ఇది తీసుకున్నాను అనమాట. చూడండి మీకు కనిపిస్తుందా ఇలాగా. ఇది వైట్ అనమాట అండి, పెద్ద దుద్దుల్లా ఉండి నాకు బాగుంటాయని అనిపించింది. నాకు చాలా బాగా నచ్చింది అనమాట. చూడండి బాగున్నాయి కదా. ఏంటి పిచ్చి అస్తమాడికి ఇవే తీసుకుంటారా, ఎందుకు ఎంత డబ్బులు వీటికి పోయడం అవసరం, బంగారం కొనుక్కోవచ్చంటే బంగారం అసలు ఎంత కాస్ట్ ఉందండి అసలు. బంగారం కొనగలమా అంటే ఉన్నాయి బంగారం. సో ఇన్ని డిజైన్స్లో బంగారం అయితే పెట్టుకోలేం కదండి. పెట్టుకున్నా కూడా వేస్ట్. ఎందుకంటే అన్ని డిజైన్స్ చేయించుకుని బంగారం ఇంట్లో పెట్టుకునే బదులు ఏదో మనకు కావాల్సింది పార్టీ వేర్కి ఒకటి, డైలీ యూస్కి ఒకటి చేయించుకుని మిగతా అన్నీ కూడా ఇలాంటివి పెట్టుకుంటే బెస్ట్ కదా. నేనేంటంటే అన్ని మోడల్స్లో బంగారం అన్నీ చేయించుకుని ఇంట్లో పెట్టుకునే కంటే ఆ డబ్బులతో మనం ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తే కొద్ది దానివల్ల మనకు డబ్బులు పెరుగుతాయి కదా. ఇలా అన్ని మోడల్స్ బంగారంలో చేయించుకుని పక్కనట్టు ఎప్పుడు అమావాస్యకి పౌర్ణమికి తెస్తాం, అది చూసి మళ్ళీ ఓల్డ్ మోడల్ అనిపించి బోర్ కొడుతుంది కదా. సో బంగారం అనేది బోర్ కొట్టదండి, కాకపోతే 2-3 మోడల్స్ చాలండి బంగారంలో. సో అప్పుడప్పుడు ఇలా డిజైన్గా ఫ్యాషన్గా డ్రెస్సెస్ మీదకి ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటాయి. నాకైతే ఇలా ఇష్టం, చాలా మందికి ఇలా పెట్టుకుంటారు. సో ప్రతి డ్రెస్కి మ్యాచింగ్లా పెట్టుకుంటే నాకు ఇష్టం అనమాట. సో ఎంతో కాదండి, 50 రూపీస్ ఇవి. చూడండి ఎంత అందంగా ఉన్నాయి. 50 రూపీస్ అంటే మా వస్తాయి అసలు, చూడడానికి 50 రూపీస్లా ఉన్నాయా? సో మా జాతరలో 50 రూపీస్ మాత్రమే. పర్ల్స్ టైప్, కొంచెం పర్ల్స్ అనమాట. ఈ ఇయర్ కొత్తగా వచ్చాయన్నమాట అండి. నాకైతే బాగా అనిపించాయి, కానీ కొంచెం బరువుగా తేలిగ్గానే ఉన్నాయండి, బరువుగా ఏం లేవు అనిపించింది. అలాగే చూడగానే హై బాబు హెవీ అనుకున్నాను, తీరా మోసి బాగున్నాయి అనమాట. మీకు కనిపిస్తుందా? మానపట్లో నాకు తెలిసి చాలా మంది కొనుక్కునే ఉంటారు. సో ఇలాగనమాట. ప్యూర్ వైట్ అనమాట. పర్ల్స్, నాకు ఎక్కువ పర్ల్స్ ఇష్టం అని అంటాను కదా, సో పర్ల్స్లో ఇలాంటివి తీసుకున్నాను అనమాట. ఇవ్వండి హ్యాంగింగ్, పెద్ద హ్యాంగింగ్. సో ఇంకా ఈ పర్ల్స్కి ఇంకా ఏ మ్యాచింగ్ అవసరం లేదండి, ఎనీ మ్యాచింగ్ ఎనీ డ్రెస్ మీదకి సెట్ అయిపోద్ది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇది తీసుకున్నాను. నా దగ్గర పర్ల్స్ ఉంటాయండి ఎక్కువగా అంటే ఇంకా 2-3 ఉంటాయి అంతే, ఎక్కువ అంటే ఎక్కువేం కాదు, రిపీటెడ్గా అయితే 2-3 ఉంటాయి. సో ఇలా నాకు నచ్చింది.
ఇది చెర్రీ అనమాట. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. చెర్రీ పర్ల్స్ వచ్చి చెర్రీ వచ్చిందనమాట. ఇలాగా చూడండి ఎంత పెద్దగా ఉన్నా, పెద్దగా ఉన్నా బాగుంటాయండి నాకు. నాకు బాగున్నాయి చెప్పండి, కామెంట్ చేయండి. ఇప్పుడంటే నేను బంగారం వేసేసుకున్నాను, అంటే ఎక్కువ అదే పెట్టుకుని ఉండిపోతే కుట్లు ఉంటాయి కదా, సాగిపోతాయి. సో ఇది కొంచెం బాగానే ఉంటాయి, వెనకాల డిప్పు పెట్టుకుంటాం కదా, సో దానివల్ల ఏం కాదు. ఇది ఏంటంటే ఇలాగా చాలా బాగున్నాయండి నిజంగా. ఈ నిజంగా అన్నమాట ఇలాంటివి విని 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 తలకాయ నొప్పి వచ్చింది కదా, సో ప్లీజ్ భరించండి. ఇంకా కొంచెం నేను అలవాటు అయ్యేదాకా ఈ వర్డ్స్ నేను వదిలేలా నేను. సో మీకు ఇరిటేటింగ్గా ఉందా నిజంగా? ఏంటి మాట, అవును, అలాగా ఇలాగా అని చెప్పేసి కొన్ని కొన్ని వర్డ్స్ ఊత పదాలు మాట్లాడతాను కదా ఎక్కువగా వీడియో అంతటికి కూడా ఎక్కువ ఒక్క వర్డ్ ఎక్కువగా వాడే ఏ వర్డ్ ఒకసారి కామెంట్ చేయండి ప్లీజ్. నేను అది సరి చేసుకుంటాను అనమాట. ఈ వర్డ్ మీరు ఎక్కువగా నష్టపెట్టేస్తున్నారని అన్నారు అనుకోండి, నేను ఆ వర్డ్ మార్చుకుంటాను అనమాట. సో ఇది ఇయర్ రింగ్. అండ్ ఇది తర్వాత స్టైల్గా అనిపించింది అండి, స్టీల్ టైప్లో, స్టీల్ షేడ్ అనమాట, సిల్వర్ టైప్లో అనిపించింది. ఇది కూడా నాకు ఈ టైప్ నాకు కలర్స్ ఎప్పుడు పోవండి, ఇలాగే ఉంటాయి అనమాట, షైనింగ్ ఎప్పుడు ఇలాగే ఉంటాయి. సో ఇది కూడా నాకు బాగా అనిపించింది. నా దగ్గర ఇంకా చాలా ఇయర్ రింగ్ కలెక్షన్ ఉందని మీరు నిజంగా అనుకుంటారు, ఒక మినీ సైజ్ షాపే ఉందన్నమాట నాకు ఇయర్ రింగ్స్. సో ఇది. అండ్ తర్వాత ఈ కుట్టి బుట్టలు, ఇది ఇప్పుడు వచ్చి దీని మీద మ్యాచింగ్ ఏముందా అని వెతుక్కుంటున్నాను అనమాట. బ్లాక్ అండ్ పింక్, ఎలానే బ్లాక్తో ప్రతిదీ ఈజీగా మ్యాచ్ అయిపోతాయి కదా, అందంగా ఉంటాయి. ఇది కూడా 50 రూపీస్. మీరు నమ్ముతారా ఇది 50 స్టడ్స్ చూడండి ఎంత అందంగా ఉన్నదో స్టడ్. అండ్ స్టోన్ డైమండ్ టైప్లో ఉంది కదా, నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. డైమండ్ టైప్లో అనిపించింది చూడండి. స్టోన్స్ వచ్చి నైట్ టైం భలే షైనింగ్ వస్తుంది. నేను ఎప్పుడెప్పుడు పెట్టుకుందాం ఆల్రెడీ అన్ని పెట్టుకుని చూసేసానండి, మనకు ఆత్రం ఎక్కువ కదా, ఎప్పుడెప్పుడు పెట్టుకుని చూద్దామా అని అనిపిస్తుంది అనమాట. సో ఇలాగనమాట. ఇయర్ రింగ్స్లో నా ఫేవరెట్ ఇయర్ రింగ్, ఎనీ డ్రెస్ మీద మ్యాచ్ అయ్యి ఎనీ శారీ మీద మ్యాచ్ అయ్యేదనమాట. మాక్సిమం శారీ మీదకి ఇటువంటి ఇయర్ రింగ్స్ పెట్టను, ఎక్కువ డ్రెస్సెస్ మీదకే పెడతాను. శారీ మీదకి ఎప్పుడు కూడా గోల్డ్ పెట్టుకుంటాను, లేదంటే మామూలు వేరే ఇవి ఉన్నాయి కదా 1 గ్రామ్ గోల్డ్ ఇయర్ రింగ్స్ బుట్టలు, అవి పెట్టుకుంటాను అనమాట. ఇవి ఎక్కువ డ్రెస్సెస్ మీదకి, లాంగ్ ఫ్రాక్స్ మీదకి ఇవి పెట్టుకుంటాను అనమాట. ఇది కూడా చాలా అందంగా ఉన్నాయండి చూడండి, మల్టీ అండి. మీకు నచ్చాయా? ప్లీజ్ నచ్చితే ఒక్క కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఇలాగనమాట. అండ్ తర్వాత ఇదిగోండి ఇది చిన్న బుట్టలు అండ్ స్కై బ్లూ అనమాట. స్కై బ్లూ డ్రెస్ మీదకి అండ్ డ్రెస్ శారీ మీద కూడా చాలా బాగుంటాయి ఇవి. శారీ ట్రై చేయాలి, నాకు చాలా బాగా నచ్చాయి. ఇంకా తర్వాత ఇది మేడంకి లిప్ అనమాట అండి. అంటే లిప్స్టిక్ తీసుకోవడానికి ఎందుకులే అని చెప్పేసి లిప్ బామ్ టైపు ఇది కొంచెం మంచిది అని చెప్పేసి కొంచెం కాస్ట్ ఎక్కువైనా మా తపస్వి మేడంకి తీసుకున్నాను అనమాట. వెళ్ళగానే అడిగేది, వెళ్ళగానే ముందు అడిగేది ఏంటో తెలుసా, నాకు లిప్స్టిక్ కొన్నావా అని అడుగుతుంది. అంత పిచ్చి లిప్స్టిక్ అంటే. సో అలాగని చెప్పేసి లిప్స్టిక్ తీసుకున్నాను అనమాట అండి.
ఆవిడకి భయపడి తీసుకున్నాను, లేదంటే నన్ను చంపేస్తుంది ఇది తీసుకోపోయానంటే. ఇలా నా షాపింగ్ ఇలా కంప్లీట్ అయిందనమాట అండి. ఇంకేమీ లేవు, <laughs> ఇంకేమీ లేవులేండి, ఇవే షాపింగ్. సో ఎలా ఉందండి నా షాపింగ్? ఇంకా ఖర్చు అంటే ఏదో సరదా అండి, ఏదో ఇయర్కి వన్స్ ఇయర్కి వన్స్ అని అంటున్నాను కాదు, కానీ ఇలా సరదాగా తీసుకుని ఇలా చిన్న చిన్న షాపింగ్ చేస్తే నిజంగా మైండ్ ప్రశాంతంగా ఉంటదన్నమాట. నేనైతే ఇలా ప్రతి ఇయర్ ఇంకా వెళ్తానన్నమాట. మా ఊరంతా కూడా అలా కొంటానే ఉంటారండి. నేను ఒక్కదాన్నే కాదు, మా ఊళ్ళో చాలా మంది కొన్నారు. నేను ఒక్కదాన్నే అంటే నేను వీడియో పెట్టాను కాబట్టి తెలిసింది, చాలా మంది వీడియో పెట్టకుండా కొన్న వాళ్ళు చాలా మంది ఉంటారు కదా. ఇంకా ఫ్లవర్ వేజ్లని చాలా ఉన్నాయన్నమాట. ఇందులో ఈ ఐటమ్స్లో మీకు ఈ ఐటెం బాగుంది అన్నది ఏమైనా ఉందా? ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ ఎలా ఉన్నాయో నా షాపింగ్, నా పండగ షాపింగ్, <laughs> జాతర షాపింగ్. సో ప్లీజ్ అండ్ మా వీరులమ్మ దయ వల్ల నా సబ్స్క్రైబర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ కాని వాళ్ళు, చూసేవాళ్ళు, చూడని వాళ్ళు అందరూ బాగుండాలి, మేము బాగుండాలి, చుట్టుపక్కల అందరూ కూడా బాగుండాలి అనమాట. అండ్ పడింది అనమాట, అంటే ఊరెళ్ళేది పడింది. అది ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చేస్తున్నాము, అది ఎక్కడికి అని మీకు నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానమాట. ఇప్పుడు అర్జెంట్ ఏం కాదండి, ఎప్పటి నుంచో అనుకున్నదే. చిన్న ఊరు వెళ్ళే పని ఉందన్నమాట. ఊరు వెళ్ళే టైం ఏమంటారు, మళ్ళీ జర్నీ తగిలిందనమాట అండి. ఇంకా full journey non stop 1 week ఇంకా తిరుగుడే. ఆ తిరుగుళ్ళో ఆ వెళ్ళడంలో మేము చేసే ఫన్ నెక్స్ట్ వీడియోలో మేము చేసే ఏమేమిటి అనేవి మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను అనమాట. సో అంతవరకు stay tune to my channel VL family vlogs. VL family vlogs అంటే వీరలక్ష్మి అనమాట అండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. చూసేవాళ్ళు చూడని వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. Bye bye.